కథ అంతిమ తీర్పు. రచయిత రాజీవ్ గారు. స్వరం నాగమౌనిక. అత్యాచారానికి పాల్పడి తిరిగి ఆమెను సమాజం ముందు తప్పుగా చిత్రీకరించి న్యాయం కళ్ళు కప్పి జల్సా చేస్తున్న నేరస్తుల ఆటను ఆమె ఎలా కట్టించింది? ఆమె చేసింది తప్ప ఒప్ప? కథ విని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. స్త్రీల తనువులోనే శీలం ఉంది అంటే పురుష స్పర్శతోనే తొలగిపోవునంటే, ఇల్లాల దేహాలలో శీలమే లేదు అనా, భర్తన్న వాడేవాడు పురుషుడే కాదు అనా, శీలం అంటే గుణం అనే అర్థం. ఏమయ్యా పియ్యే, నిన్న సభలో నేను పాడిన పాట ఎలా ఉంది? భేషుగ్గా ఉంది బాబుగారు. నిన్నటి ఒక్క పాటతో మహిళా ఓట్లన్నీ మీకే. ఈ దెబ్బతో మీరు మంత్రి అయిపోవడం ఖాయం. సరే సర్లేవో, ఈ ఒక్క పాటకే మంత్రి అయిపోతారా ఏంది అని బయటకంటూ లోపల మురిసిపోతున్నాడు సత్యబాబు. అయ్యా, నేను చెప్పేది నిజం. ఎందుకంటే మొన్న జరిగిన అత్యాచార బాధితురాలికి మీ మద్దతు తెలపడం, దోషుల్ని కఠినంగా శిక్షించే వరకు కేసు వదలను అనడం, నిన్న జరిగిన సభలో స్త్రీల చట్టాలకే మీరు చేసిన ప్రసంగం, ఆ పాట, ఇంకా మీకు తిరుగులేదు బాబుగారు. మంత్రి పదవి ఖాయం. ఏమయ్యా ఇన్స్పెక్టరు, ఏంటంటుందా ఆ పిల్ల? కేసు వాపసు తీసుకుంటా అంటుందా? అబ్బే లేదు సార్, బాగా మొండిఘటంలా ఉంది. ఎంత బెదిరించినా లొంగడం లేదు. దానికి వాళ్ళ నాన్న తోడు ఒకటి. కేసు మహిళా సంఘాల వరకు వెళ్ళింది కదా, మీరే ఏమైనా చెయ్యాలి ఇంకా. ఏంది నేను చేసేది? ఆ మేయర్ కొడుక్కి నీ బామ్మర్దికి ఒళ్ళు కొవ్వెక్కి ఆ పిల్లను పాడు చేసినారు. అది బయటపడకుండా చెయ్యమని నా కాడికి వస్తే ఏదో తెలిసినోళ్ళు కదా అని సహాయం చేయడానికి ఒప్పుకున్నా. తీరా చూస్తే నేను ఏ పిల్లకైతే మద్దతు పలికానో ఆ పిల్లే ఈ పిల్ల అని తెలిసి సచ్చేసావు వచ్చిందనుకో. అవును సార్, మేము ఆ పిల్ల వివరాలు చెప్పేలోపు మీరు సానుభూతి ప్రకటించారు. అందుకే ఏం చేయాలో అర్థం కావడం లేదు. పెద్దవారు మీరే ఏమైనా చెయ్యాలి, చెయ్యగలరు. లేని పెద్దరికం పెట్టారు కదా, ఏదో ఒకటి చేస్తాలే, ఏడవకు. చెప్పడం మర్చిపోయా, ఈ కేసు తేలే వరకు ఆడి కొడుకుని నీ బామ్మర్దిని ఏడో ఆడ దాచండి. నేను చెప్పేటప్పుడు బయటికి రావాలి, అర్థమైందా? అర్థమైంది సార్, చాలా thanks అండి. దీనికేం తక్కువ లేదు. ఈ థ్యాంక్స్లు ఎవరికి కావాలి గాని ఈసారి ఎన్నికల్లో మా వాళ్ళని చూసి చూడనట్టు వదిలే. అలానే సార్, మీరింత చేస్తుంటే నేను ఆ మాత్రం చెయ్యనా? కోర్టులో న్యాయమూర్తి గారు, అమ్మా నువ్వు చెప్పుకోవాల్సిందేమైనా ఉందా అని అడిగేసరికి ఏం లేదు సార్ అని ఏడుస్తూ తలదించుకుంది. అంటే నీ పైన వచ్చిన ఆరోపణలన్నీ నిజాలేనా?
అవును సార్. మరి ఎందుకు నీతో సంబంధం లేని ఆ ఇద్దరు యువకులపై కేసులు పెట్టావు? ఆ యువతి ఏడుస్తూ, నాకు డబ్బులు చాలా అవసరం సార్. నాకు అప్పు కూడా ఎక్కడ పుట్టలేదు. ఇంట్లో పరిస్థితి బాలేదు. ఏం చెయ్యాలో అర్థం కాని సమయంలో తెలిసిన ఆవిడ ద్వారా ఈ పనికి ఒప్పుకుంటే కొంత డబ్బు వస్తుందని తెలిసి వాళ్ళ ఇద్దరి దగ్గరికి వెళ్ళాను. రాత్రంతా వాళ్లతో గడిపిన నాకు ముందు మాట్లాడుకున్నంత డబ్బులు ఇవ్వలేదు. అందుకే కోపంతో వాళ్ళు నన్ను బలవంతం చేశారని కేసు వేశాను సార్. న్యాయమూర్తి గారు, అవసరం కోసం పడుపు పనిచేసి అందులో ఇంకా డబ్బు కావాలని తన దగ్గరకు వచ్చిన యువకులను బెదిరించి అన్యాయంగా వాళ్ళపై కేసు పెట్టి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేయడానికి పూనుకున్న ఈ యువతికి 10,000 రూపాయల జరిమానా మరియు ఒక ఏడాది జైలు శిక్ష విధిస్తున్నాను. ఇంతటితో ఈ కేసును ముగిస్తున్నాను. అమ్మా వర్ష అని పిలుపు విని తలపైకెత్తింది. ఎదురుగా కన్నీళ్లతో నిల్చున్న తండ్రిని చూసి, బాధపడకు నాన్నా అని అంది. బాధపడడం తప్ప ఏం చెయ్యలేని చేతగని తండ్రిని తల్లి. మా వల్ల చెయ్యని తప్పును తలపై వేసుకుని ఇలా ఇక్కడ ఉన్నావు. నీ జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు హాయిగా బయట ఉన్నారు. నాన్నా బాధపడకండి. జైలు జీవితం చాలా నేర్పించింది. ఇంకో 2 నెలల్లో వచ్చేస్తా. అంతవరకు ఓపిక పట్టండి. బయటకు వచ్చాక ఏం చెయ్యాలో ఏం చెయ్యగలమో చెప్తా. ధైర్యంగా ఉండండి. అమ్మని జాగ్రత్తగా చూసుకోండి. సరే తల్లి, నీ రాకకై చూస్తూ ఉంటాం. సరే నాన్నా, ఇంకిక్కడికి రాకండి. విడుదలయ్యాక నేనే వస్తా మీ దగ్గరికి. ఉంటాను. ఏరా బావా, అలా ఉన్నావు, ఏమైంది? ఏమీ తెలియనట్టు అలా అడుగుతావేంటి బావా? దగ్గర దగ్గర సంవత్సరం అవుతున్నది ఇంట్లో వాళ్ళని కలిసి. అవునరా, నాకు అలానే ఉంది. నువ్వు బయటపడ్డావు నేను చెప్పుకోలేదు అంతే. అయినా బావా, మనం ఎంతమంది అమ్మాయిలతో ఆడుకోలేదు. ఎప్పుడు లేనిది ఇప్పుడే ఎందుకు ఇలా జరిగింది? ఆ అమ్మాయిలందరూ మనకో సమాజానికో భయపడి కుక్కిన పేర్ల పడున్నారు. చెప్పుకుంటే సిగ్గుచేటని కొందరు, కుటుంబ గౌరవం పోతుందని కొందరు నోరెత్తలేదు. కానీ ఆ వర్ష అలా కాదు. దానికి బాగా ధైర్యం ఎక్కువ. అందుకే అలా ఎగిరెగిరి పడింది. అయినా బావా, దాన్ని ఇంకా మర్చిపోలేకపోతున్నాన్రా. అరే బావగా, నీకో దండర్రా, ఇంకా దాని గురించి ఆలోచించుకో. అప్పుడంటే మంత్రిగారు వాళ్ళ అమ్మని బంధించి దాన్ని బెదిరించి నేరం అది ఒప్పుకునేలా చేశారు. అక్కడితో దాని గొడవ వదిలింది. ఇంకో నెల రోజుల్లో మనం బయటికి పోతున్నాం. ఇంకా హాయిగా ఉందాం. సరే సరే, అలా భయపడి చావుకు. నువ్వు ఎలా అంటే అలానే. హమ్మయ్యా. కొన్ని రోజుల తరువాత విశాఖ నగరానికి దూరంగా ఉన్న అరకులోయ ప్రాంతం.
అందానికి అమాయకత్వానికి అద్దం పట్టేలా ఉంటారు అక్కడి గిరిజనులు. ఆ రోజు గ్రామదేవత నూకలమ్మ తల్లి జాతర చేసుకుంటున్నారు అక్కడి వాళ్ళు. మహా సందడిగా ఉంది ఆ ప్రాంతమంతా. ఆ జాతరని చూడడానికి చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు కూడా వస్తుంటారు. మనసులో ఉన్న కోరికని తల్లికి చెప్పుకుని ముడుపులు కడితే కోరిన కోరికలు నెరవేరుతాయి అనేది అక్కడి ప్రజల విశ్వాసం. తల్లి విగ్రహం దగ్గర ఆ గ్రామ పెద్ద పూజ మొదలుపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. కాని అతని కళ్ళు తన కూతురు కోసం వెతుకుతున్నాయి. పూజా సమయం అవుతున్నా ఇంకా తన కూతురు రానందుకు కాస్త అసహనంగా ఉంది. తల్లి లేని పిల్లాన్ని గారాబంగా పెంచితే ఇప్పుడు తన మాటను కూడా లెక్క చేయడం లేదు అని ఆలోచిస్తున్న తనకి దూరంగా కూతురు రావడం కనిపించింది. కూతుర్ని చూడగానే అప్పటి వరకు ఉన్న అసహనం మొత్తం పోయింది. దగ్గరికి వచ్చిన కూతురుతో, ఏం మచ్చుక్క ఇంత ఆలస్యమైంది అని కసురుకున్నాడు. అది నాన్న, మరి ఏమో నేను వస్తున్నానా, పట్నం నుంచి ఎవరో ఇద్దరు వ్యక్తులు ఈ జాతర అవి చూడడానికి వచ్చారు. వాళ్ళు ఎవరో మంత్రిగారి మనుషులంట. సుబ్బయ్య మామేమో వాళ్ళకి మన అతిథి గృహం చూపించమన్నాడు. నేను వెళ్ళను అంటే మళ్ళీ నీకు చెడ్డ పేరు వస్తుందని అంటే తప్పక వాళ్ళకి ఆ గృహం చూపించి వచ్చాను. అందుకే ఆలస్యమైంది నాన్న అని చెప్పేసరికి ఇంకా ఏమీ అనలేక, సరే పద, ఇప్పటికే పూజ లేట్ అయ్యింది అని గుడిలోకి వెళ్లారు. అతిథి గృహంలో హాల్లో కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్న రమేష్ దగ్గరికి వచ్చాడు సురేష్. బావా బావా అని పిలిచినా పలకపోయేసరికి రమేష్ భుజం పట్టుకుని కుదిపాడు. రమేష్ విసుగ్గా, అబ్బా ఏంట్రా సురేష్ నీ గోలా? అది నేను అడగను బావా, ఏంటలా ఉన్నావు? ఉదయం బానే ఉన్నావు, ఇప్పుడిలా ఏంటి సంగతి అనేసరికి, అదే బావా చుక్క గురించి ఆలోచిస్తున్నా అని రమేష్ అనగానే, నాకు తెలుసు బావా చుక్క ముక్క లేకుండా నువ్వు ఉండలేవని, అందుకే ఇక్కడ దొరుకుతుందో లేదో అని వచ్చేటప్పుడే నీకు ఇష్టమైన బ్రాండ్ తీసుకొచ్చా అని సరుకు రమేష్ ముందు పెట్టాడు. అరే సురేష్గా, నువ్వు మనిషివి ఎదిగావు గాని బుర్ర ఎదగలేదురా. అదేంటి బావా అంత మాట అనేసావు? మరి చుక్కంటే ఇది కాదురా, మధ్యాహ్నం మనల్ని ఇక్కడ తీసుకొచ్చింది కదా, ఆ చుక్క గురించిరా నేను చెప్పేది. సురేష్ కంగారుగా, అరే బావా, వచ్చేటప్పుడు మీ నాన్న మా బావ చెప్పింది గుర్తులేదా? పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా వెళ్ళిన పని చూసుకుని రండి అని చెప్పారు కదా, మళ్ళీ నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు ఎందుకురా? రే బావా, పెద్దవాళ్ళు ఎప్పుడూ అలానే అంటారా, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు, మనం చేసేది మనం చెయ్యాలి. సురేష్ మళ్ళీ కంగారుగా, అంటే మనం ఎప్పుడు చేసేది ఆ చుక్కకి చేద్దామంటావు? అంతేకాని నువ్వు అనుకున్నట్టు కాదురా, మనం ఎంతమందినో బలవంతం చేశాం. అలా చేసి చేసి చిరాకు పుడుతున్నది. ఇది అడవి బొండు మళ్ళీ, దీన్ని కొంచెం కొంచెం వాసన చూడాలి, అప్పుడు వచ్చే ఆ ఆనందమే వేరు.
ఒరే, ఏం చెప్పావురా, మరి ఇందులో నా వాటా అని పెదాలు తడుపుకున్నాడు. అరే సురేష్, నీకు లేకుండానా, నా తరువాత నువ్వే కదా ఎప్పుడు అని కన్ను కొట్టాడు. ఇదంతా బాగానే ఉంది కానీ అసలు ఆ మల్లిని ఎలా పడతావురా? మనం ఎలాగో ఇక్కడ ఒక నెల ఉండాలి, అందుకే రేపటి నుండి అమర ప్రేమికుడు అవతారం ఎత్తుతా, నువ్వలా చూస్తూ ఉండు. మూడంటే మూడే రోజుల్లో అడవి మల్లిని ఆస్వాదిస్తాం అని అంటున్న రమేష్ ముఖంపై విషపు నవ్వు విరిసింది. అమ్మా చుక్కా! ఏంటి నాన్నా? ఈ భోజనం పట్టుకెళ్ళి ఆ అతిథి గృహంలో ఉంటున్న ఇద్దరికి ఇచ్చిరామ్మా. నేనా? అవునమ్మా, నేను వెళదామంటే కొంచెం పనిపడి పక్క గ్రామానికి వెళ్తున్నా, అందుకే నువ్వే ఇచ్చిరా తల్లి. సరే నాన్నా అని భోజనం పట్టుకుని రమేష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. చుక్క రావడం చూసిన రమేష్, అరే సురేష్, చుక్క వస్తున్నది, నేను చెప్పింది గుర్తుంది కదా అని గబగబా బెడ్రూంలోకి వెళ్లి తలుపు వేసుకున్నాడు. ఇక్కడ చుక్క హాల్లో వచ్చే సమయానికి సురేష్ గట్టిగా తలుపులు బాత్తూ, అరే రమేష్, తలుపు తీయరా, ఎవరో చేసిన మోసానికి నిన్ను నువ్వు శిక్షించుకోవడం ఏంట్రా, నీకేమైనా జరిగితే నేను మీ నాన్నకి ఏం సమాధానం చెప్పాలరా అని ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయాడు. హాల్లోకి వచ్చిన చుక్క ఇది చూసి కంగారుగా సురేష్ దగ్గరికి వచ్చి, బాబుగారు ఏం జరిగింది, ఎందుకలా ఏడుస్తున్నారు? చుక్కని చూసి సురేష్, ఇంతకీ నువ్వు ఎవరు అని అడిగాడు. అదేంటి బాబుగారు, నిన్న మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది నేనే కదా, అప్పుడే మర్చిపోయారా? ఓహో సారీ అండి, మర్చిపోయాను. అయ్యో అండి ఏంటి బాబుగారు, నా పేరు చుక్క, మీరు అలానే పిలవండి. సరే చుక్క. అయినా బాబుగారు మీరు ఎందుకలా ఏడుస్తూ తలుపులు కొడుతున్నారు, లోపల ఎవరు ఉన్నారు అని అడిగింది. అదా, లోపల ఉన్నది నా స్నేహితుడు, వాడి గురించి నా బాధ అంతా. దేనికి బాబుగారు అంత బాధ? ఏమని చెప్పను చుక్క, లోపల ఉన్నాడే వాడి పేరు రమేష్, నా ప్రాణ స్నేహితుడు. పట్టణంలో బాగా డబ్బు ఉన్నవాడు, ఎంత డబ్బు ఉందో అంత మంచివాడు, స్నేహానికి ప్రాణం పెడతాడు, ఆ అమ్మాయిలంటే ఆవిడ దూరం ఉంటాడు. అలాంటివాడు ఒక అమ్మాయిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాడు. ఆ అమ్మాయి ఎందులోనూ వీడికి సరితూగదు, చాలా పేదంటి పిల్ల. అయినా వీడు అవేవీ పట్టించుకోకుండా ఆ పిల్లని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. కొన్ని రోజులు బాగానే గడిచాయి. ఉన్నట్టుండి ఆ అమ్మాయి వీడితో మాట్లాడడం మానేసింది. ఎంత కాదనుకున్నా ప్రేమించిన అమ్మాయి కదా, ఉండబట్టలేక ఒకరోజు తన ఇంటికి వెళ్లి నిలదీశాడు. అంతే, నలుగురిలో నన్ను తప్పు పడతావా అని వీడు ఆ అమ్మాయిని పాడు చేశాడు అని పోలీస్ కేసు పెట్టింది. అయ్యో, ఆ అమ్మాయికి ఏం పోయే కాలం అంది చుక్క. చుక్కలా అనేసరికి సురేష్ పిట్ట బుట్టలో పడుతున్నది అని మనసులో సంతోషపడుతూ, ఏం చెప్పమంటావు చుక్క, తలరాత బాలేనప్పుడు తాడు కూడా పాములా పగబడుతుంది. మరి పోలీసులు బాబుగారిని ఏమైనా అన్నారా?
లేదు చుక్క, రమేష్ మంచితనం గురించి ఊరంతా తెలుసు, అందుకే వాళ్ళు ఏమీ అనలేదు. కానీ కేసు కోర్టు వరకు వెళ్ళింది. అయ్యో రామచంద్ర, ఎంత పని జరిగింది, ఎంత కష్టం వచ్చింది ఈ బాబుగారికి అని అంటూ, మరి ఏమైంది అని అడిగింది. కోర్టులో వీడి తప్పు ఏమీ లేదని రుజువయింది. ఆ అమ్మాయి తప్పుడు కేసు పెట్టినందుకు తనకే జైలు శిక్ష వేశారు. అదిగో అప్పటి నుండి వీడు ఇలా తయారయ్యాడు. ఆ అమ్మాయిని మర్చిపోలేక ఇలా బాధపడుతూ ఉంటాడు. అయ్యో ఎంత కట్టం వచ్చినది బాబు. అవును చుక్క. సరే బాబుగారు, మా అయ్య మీకు భోజనం ఇచ్చి రమ్మన్నాడు, ఇక్కడ పెడుతున్నా, తర్వాత తినండి, నేనింక బయలుదేరుతాను అని చుక్కనగానే సురేష్ మనసులో కంగారు పడుతూ బయటికి మాత్రం, ఎందుకులే చుక్క, వాడేమి తిండు, వాడు తినకుండా నేను ఏమీ తినలేను, అది ఏదో ఇంకెవరికైనా ఇచ్చేయండి అని ముసలి కన్నీరు కార్చాడు. అతని బాధ చూసి, భలేవారు బాబుగారు, ఆ ఆకలితో ఉంటారా, తప్పు కదూ, ఉండండి నేను వెళ్ళి ఆ బాబుగారు పిలుచుకొస్తాను అని తలుపు దగ్గరికెళ్ళి, బాబుగారు బయటికి రండి, మీ వల్ల మీ స్నేహితుడు కూడా పస్తులుంటున్నాడు అని 3 సార్లు పిలిచాక నెమ్మదిగా తలుపులు తెరుచుకున్నాయి. లోపల నుంచి వస్తున్న రమేష్ని చూసి చుక్క నోరు తెరుచుకుని చూస్తూ ఉంది. మనసులో, ఆహా ఏమందం, ఆ చందమామలా ఎంత చక్కగా ఉన్నాడు, ఈ బాబును మోసం చేయడానికి ఆ పిల్లకి మనసు ఎలా వచ్చింది అని అనుకున్నది. బయటికి వచ్చిన రమేష్ చుక్కెవరో తెలియనట్టు, సురేష్ ఎవరి అమ్మాయి, ఇక్కడెందుకుంది అని గట్టిగా అరిచాడు. ఆ అరుపులకు తేరుకున్న చుక్క, అయ్యా బాబోయ్ ఎంత కోపం ఈ బాబుకి అనుకుని భయంతో అలా నిల్చుండిపోయింది. ఇంతలో సురేష్ కల్పించుకుని, అదేరా నిన్న మనకి ఇంటి దారి చూపించింది కదా, తనే ఈ అమ్మాయి అని చెప్పాడు. రమేష్ అసహనంగా, అయితే ఇప్పుడు ఇక్కడ దేనికి వచ్చింది అని గట్టిగా అడిగాడు. బాబుగారు అన్న పిలుపుకి చుక్క వైపు చూశాడు రమేష్. బాబుగారు, నేను ఈ గ్రామ పెద్ద కూతుర్ని, మా అయ్య మీకు భోజనం పంపించాడు, అది తీసుకుని వచ్చాను. తీరా వచ్చాక తెలిసింది మీ మంచి మనసుకు తగిలిన గాయం గురించి అని అనగానే, రే సురేష్, నా గురించి తనకెందుకు చెప్పావురా అని సురేష్ షర్టు పట్టుకున్నాడు కోపంగా. వెంటనే చుక్క, బాబుగారు ఆ అబ్బాయి గారిని ఏమనకండి, అయినా మోసం చేసిన అమ్మాయిని తలుచుకుని బంగారం లాంటి మీరు ఎందుకు బాధపడుతున్నారు అని అంది. ఆ మాటలకి రమేష్ మెత్తబడ్డం చూసి చుక్క ఉత్సాహంగా ఇంకా ఎన్నో కబుర్లు చెప్తూ వాళ్ళు భోజనం తినేలా చేసింది. ఆ రోజు మొదలు రమేష్ చుక్క జంటగా తిరగడం మొదలైంది. సరిగ్గా వారం రోజులకి రమేష్ మంచి మనసు అనే ముసుగు చూసి తనపై మనసు పడింది. ఆ రోజు అమాయకమైన కళ్ళతో మనసు నిండా ప్రేమతో రమేష్ ఇంటి దగ్గరికి వచ్చి తన మనసులో మాట చెప్పింది. ముందు ఇష్టం లేనట్టు నటించి కొంతసేపటికి చుక్క మంచితనంకి మాటలకి తను కూడా ఇష్టపడుతున్నట్టు చెప్పాడు. అలా చుక్క రమేష్ ఆ రాత్రి ఏకమయ్యారు.
అర్ధరాత్రి సమయం, సరిగ్గా 12:30. రమేష్ మెల్లిగా చుక్క పక్క నుండి లేచి బయటకు వచ్చాడు. ఇంటి బయట గోతికా నక్కలా ఉన్న సురేష్, బావా ఎంతసేపురా ఎదురు చూసేది? అరే సురేష్, నీకు ఈ ఆత్రమే తగ్గాలరా. అది అడవి మళ్ళీరా, ఎంత ఆస్వాదిస్తున్నా తనివి తీరడం లేదు. సురేష్ కోపంగా, అయితే ఈరోజు నాకు లేదా మరి అడిగాడు. రమేష్ నెమ్మదిగా, అరే బావా, ఏ మళ్ళీ అయినా మనిద్దరం ఆస్వాదించాల్సిందే, ఇప్పుడిక నీ వంతు, వెళ్ళి పండగ చేసుకో అనగానే ఆత్రంగా లోపలికి వెళ్తూ, బావా మరి అది అరిచి గోల చేయదా అని అడిగాడు. నీకు ఆ భయం లేదురా, దానికి పాల్లో మందు కలిపి తాగించాను, ఉదయం వరకు లేవదు, నువ్వు కాని అని సిగరెట్ వెలిగించి గట్టిగా దమ్ము పీలుస్తూ కూర్చున్నాడు. అలా అక్కడ ఉన్న నెల రోజులు ఒకరి తర్వాత ఒకరు చుక్కని అనుభవించారు. వెళ్లే రోజు చుక్కకి కనిపించకుండా నెమ్మదిగా అక్కడి నుండి జారుకున్నారు. అలా 2 నెలలు గడిచాయి. ఒకరోజు రమేష్ సురేష్ వెళ్తున్న కారుకి యాక్సిడెంట్ అయ్యింది. దెబ్బలు బాగా తగలడంతో హాస్పిటల్లో చేర్పించారు. వారం రోజుల తర్వాత కోలుకున్న రమేష్ సురేష్కి డాక్టర్లు పిడుగులాంటి వార్త చెప్పారు. అది విని ఏం చెయ్యాలో తెలియక, అసలు అలా ఎలా జరిగిందో తెలియక బుర్రలు పట్టుకున్న వాళ్ళ రూమ్ ముందుకి ఒక అమ్మాయి వచ్చి నిల్చుంది. ఎవరా అని చూసిన వాళ్ళకి ఎదురుగా నిల్చున్న వర్షం చూసి మతిపోయింది. నువ్వు నువ్వు ఇక్కడ? ఆ, నేనే ఇన్ని రోజులు మీకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ని. ఏం మర్చిపోయారా? మీ కారణంగా అన్యాయంగా ఒక 7 జైలు శిక్ష అనుభవించాను. అప్పుడే అనుకున్నా బయటకు వచ్చాక మీ అంతు చూడాలని. కానీ ఒక్కసారి మిమ్మల్ని చంపాలనిపించలేదు. ఆ రోజు మెడికల్ కాలేజీలో ఆఖరి సంవత్సరం పరీక్షలు రాసి వస్తున్న నన్ను బలవంతంగా మీ కారులో ఎక్కించి ఊరంతా తిప్పుతూ నా జీవితం నాశనం చేశారు. నా వాళ్ళని బెదిరించి తప్పు నాదే అని నా నోటితోనే చెప్పించారు. మీ కారణంగా అన్యాయంగా ఒక 7 జైలు శిక్ష అనుభవించాను. అప్పుడే అనుకున్నా బయటకు వచ్చాక మీ అంతు చూడాలని. కానీ ఒక్కసారి మిమ్మల్ని చంపాలనిపించలేదు. చెయ్యని తప్పుకి సమాజం నన్ను అసహ్యించుకునేలా చేశారు. అందుకే మిమ్మల్ని కూడా సమాజం అసహ్యించుకునేలా చేయాలని కంకణం కట్టుకున్నాను. అన్నట్టు మీకో సర్ప్రైజ్ అని చుక్కా అని పిలిచింది. తన వెనక నుండి వచ్చిన చుక్కను చూసి రమేష్ సురేష్ ఆశ్చర్యపోయారు. వాళ్ళని అలా చూసిన వర్ష, ఎందుకు అంతలా నోరు తెరుస్తున్నారు? ఈ చుక్క ఎవరు అనా చెప్తాను వినండి. చెయ్యని తప్పుకి జైల్లో శిక్ష అనుభవిస్తున్న నాకు పరిచయమైంది ఈ చుక్క. మీలాంటి మృగాల చేతుల్లో తన జీవితం కూడా బలైంది. తనని కట్టుకున్న భర్తే రెడ్ లైట్ ఏరియాలో అమ్మేశాడు. మీలాంటి కామాంధ్ర వల్ల ఒళ్ళు గొల్లయ్యే ఎయిడ్స్ రోగం అంటుకుంది. జైల్లో నా పరిస్థితి తెలుసుకుని నాకు సహాయం చేయడానికి ఒప్పుకుంది.
మీ చిత్తకార్తె కుక్క బుద్ధి తెలుసు కనుక మీ గురించి తెలుసుకుని మీ దగ్గరికి వచ్చి మీతో కలిసింది. ఒళ్ళుపై తెలియకుండా తనతో నెల రోజులు కలిశారు. తను ఎయిడ్స్ ఆఖరి దశలో ఉన్న నా పేషెంట్. మీకు జరిగిన యాక్సిడెంట్ వల్ల మీ రక్త నమూనా సేకరించగలిగాను. టెస్టింగ్కి పంపిస్తే మీకు ఎయిడ్స్ అంటుకుంది అని తెలిసింది. దీనికి ప్రపంచంలో ఎక్కడా మందులేదు. బ్రతికిన కొన్ని రోజులు చస్తూ బ్రతకడమే. అయిన వాళ్ళ దూరం పెడితే కలిగే బాధ ఇప్పుడు మీకు తెలుస్తుంది. ఇదే మీ బ్రతుక్కి నేనిచ్చిన అంతిమ తీర్పు. ఆమెకు జరిగిన అన్యాయానికి న్యాయస్థానం తగిన తీర్పు ఇవ్వలేకపోయింది. ఆమె ఇచ్చిన అంతిమ తీర్పు సరైనది అని మీకు అనిపించినట్లయితే please like, share and subscribe to our channel.